తీసుకురా అవన్నీ, అవన్నీ తీయి.
హాయ్ ఆల్, ఈ వీడియో చూస్తుంటే మీరు నన్ను తిట్టుకుంటారేమో ఒక పాపతో పని చేపిస్తున్నాను అని చెప్పేసి. సో ఇక్కడ రియాలిటీ ఏంటంటే ఇక్కడ మా vickky ఇంట్లో ఉన్న ఒక న్యూస్ పేపర్ని మొత్తం తను చింపేసింది అనమాట. అది చింపినప్పుడు మేము ఎవరూ చూడలేదు. సో నేను చూసేసరికి ఇదంతా చింపేసింది కదా, ఇదంతా ఎవరు చేశారంటే నేనే చేశానని చెప్పేసి అంది. vickky ఏం చేసినా అయితే వెంటనే చెప్పేస్తుంది నేనే చేశాను అని చెప్పేసి. సో అప్పుడు నేనేం చెప్పానంటే ఇలా చేయకూడదు, ఇదంతా క్లీన్ చేయాలి నువ్వే అని. ఇక తనకు ఒక డస్ట్బిన్ తీసుకొచ్చి ఇలా తీయాలని చెప్పి కొన్ని పేపర్స్ నేను తీసి తనకి చూపించాను. సో దాని తర్వాత తనంతట తానే ఇవన్నీ కూడా తీసుకొచ్చి డస్ట్బిన్లో వేస్తుంది అనమాట. అస్సలు నిజంగా ఒక్క పేపర్ కూడా వదలలేదండి. చూడండి టాయ్స్ అన్నీ కూడా ఇలా ఇల్లంతా పడేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదు రెగ్యులర్గా ఇలానే జరుగుతూ ఉంటుంది. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి తనే అన్నీ కూడా సర్దీసి లోపల పెట్టేయంటే చెప్పేసి ఒక బకెట్ ఇస్తే దాంట్లో వేసేస్తుంది అనమాట. సో అలానే ఇవాళ ఇది కూడా చేపిస్తున్నాను. ఇలా చేస్తే ఏంటంటే వాళ్ళకి ఇల్లు ఎలా ఉంచుకోవాలనేది వాళ్ళకి తెలుస్తుంది. అండ్ అలాగే నెక్స్ట్ టైం ఇదే మిస్టేక్ని రిపీట్ చేయరు అనమాట. సో నేను ఇలా చేయడం వల్ల లాస్ట్లో రిజల్ట్ ఎలా ఉందో కూడా వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. అది కూడా నేను వీడియోలో అప్లోడ్ చేశాను, ఎండింగ్లో వస్తుంది. అండ్ మీరు కూడా అంతేనా, మీ పిల్లలు ఏదైనా చేస్తే ఇలానే చేపిస్తూ ఉంటారా? అలా చేస్తే మనకి మంచిది అండ్ వాళ్ళకి కూడా మంచిదండి. అండ్ అంతే ఈ వీడియో వీడియోని అయితే లాస్ట్ చూడండి రిజల్ట్ ఏమొచ్చింది అనేది.
పెట్టేసి గోడ దగ్గర
బకెట్ కూడా తీసుకెళ్ళి బయట పెట్టేయమంటే పెట్టేస్తుంది.
అక్కడ పెట్టి వచ్చి లోపలికి వచ్చి. ఇంకెప్పుడైనా చేస్తావా? మళ్ళీ చింపుతావా? ఇంకో పేపర్ చింపుతావా? అలాగా చింపవా? అది వెరీ గుడ్.